కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరికీ స్ఫూర్తిగా ఉండాలనే దాని మీద ఈ కార్యక్రమాలు కొన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీన్ని అట్నే పట్టణ ప్రజలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఇంటికి కూడా ఒక మొక్కను నాటినట్టయితే చాలా చక్కటి వాతావరణం, మనకు ఎక్కడ చూసినా కూడా గ్రీనరీ మంచిగా ఉంటుంది, వాతావరణ సమతుల్యత బాగుంటుంది, మనకు ఎలాంటి రోగాలు కూడా దరిచేరకుండా ఉంటాయి అనే దాని మీద ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరి దీన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. నేను నా మిర్యాలగూడ ఆ కార్యక్రమం కూడా చాలా చక్కటి కార్యక్రమాలు మన మున్సిపాలిటీలో మన తిరునగర్ భార్గవ్ గారు దాదాపుగా ఇప్పుడు ప్రతి సెంటర్లో కూడా చక్కగా మనకు ధనలక్ష్మి పార్వాయిల్ దగ్గర వై జంక్షన్ అయితే తడకమల్ల రోడ్లో కానీ, తర్వాత క్యాంపులో కానీ, ఎక్కడైనా కూడా చక్కటి పరిశుభ్రత ఉండి ఆహ్లాదకర వాతావరణం ఉండేలా పట్టణాన్ని తీర్చిదిద్దుతున్నారు. మరి ఈ సందర్భంగా మరి మన శాసనసభ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మా కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా నడవటానికి మా వంతు వెన్నంటి ప్రోత్సహిస్తున్న మీకు సర్వదా ఎప్పుడూ రుణపడి ఉంటామండి. అలా
కీర్తి రైస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసిన రైస్ సోదర సోదరులు, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకు టెంపరేచర్ విషయంలో అందరూ చూస్తున్నాం. నిజమైన అందరూ చెప్తున్నారు. మన ప్రభుత్వం అయిన తర్వాత ఆల్రెడీ 40 కంపెనీ ఇంకా కాంగ్రెస్ పార్టీ మన పరిస్థితి ఆలోచన చెప్పి చాలా చెప్పారు. దానికి మనం తప్పకుండా ప్రచారం చేయాలి. ఎందుకంటే సర్వీస్లో మెజారిటీ పర్సెంట్ కాంగ్రెస్ కూడా 6 ఫీట్ రోడ్డు, 6 ఫీట్ రోడ్డు మనం ఎదుర్కోవాలి, వ్యాపారం చేసుకోవాలి, ఆరోగ్యం చేసుకోవాలి, రెండు చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా మన చేద్దాం. తప్పకుండా ఏ సరే ఈ చిన్న కార్యక్రమం చేస్తారు. ఎక్కడ మన సొంత ప్లేస్లో సరే, రైస్ సరే, మన ఇళ్ళలో సరే, మన బంధువులు సరే, వేరే వాళ్ళు సరే, అవసరమైతే ఆ ఇంట్లో మనం పెట్టుకుంటాం. ఒక లైన్లో పెట్టుకోవాలి, పెట్టుకోవాలి. అవసరమైతే మనలో కూడా అసోసియేట్ ఎవరు కావాలో అది కూడా సాధించే చేద్దాము తెలియజేసుకుంటూ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం కావాలని సరే తప్పకుండా ఇన్ఫార్మ్ చేయండి. 2-4 చెట్లు హైదరాబాద్ ఉన్నాయని చెప్పారు. వారిని చేసి దాన్ని బట్టి మనం చేసి ఆ చెట్లు మనం చెట్లు చెట్లు చేస్తాం. కాబట్టి ఎవరి భావం వాళ్ళకు ఫ్రీగా చెట్లు ఇచ్చే విధంగా పెట్టుకొని ఆ చెట్లు ఉద్యోగం కూడా ఏర్పాటు చేసి ఈ పర్యావరణాన్ని పెంచే విధంగా మనం తప్పకుండా కృషి చేస్తాం.
ఈ మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలైనా సాంఘిక సోషల్ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా రైస్ మిల్లర్స్ ఉండేది. కానీ ఎవరికి తెలియకపోయేది మనం చేస్తున్న విషయం. ఏమైనా దేవాలయాలకే చేస్తారనే దాని నుంచి ఎమ్మెల్యే గారి సూచన మేరకు మనందరం కూడా ఇవాళ ఈ మంచి కార్యక్రమం చేపట్టడం, మన మిర్యాలగూడ ప్రాంతంలో పుట్టి పెరిగిన మనం మిర్యాలగూడ క్షేమంగా ఉండాలి ఎప్పుడు. ఎందుకంటే నిన్న మొన్న మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, వాతావరణం ఇది ఎండాకాలమా వానాకాలమా అట్లా ఉంది పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో మనం ఆర్థికంగా కూడా బలంగా ఉండే వాళ్ళం కాబట్టి ఈ చెట్లు నాటే కార్యక్రమం మన రైస్ మిల్లులోనే కాకుండా బయట ఎక్కడ అవకాశం ఉన్నా మనం ఉండే ఇండ్ల దగ్గర కూడా మీరు ముందుకొచ్చి నాటాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టిన రైస్ మిల్లర్స్కి ఎమ్మెల్యే గారు అడగంగానే సహకరించిన మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళకి అందరు రైస్ మిల్లర్లకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
మన కీర్తి ఇండస్ట్రీస్ యాజమాన్యం, అలాగే రైస్ మిల్లర్స్ అసోసియేషన్ బాడీ, అలాగే గూడూరు నాయకులు, అలాగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసిన తిరునగర్ భార్గవ్ గారికి, ఎందుకంటే ఇప్పుడు ఆరారు ఇయ్యాలే వచ్చింది కాబట్టి ఓకే, అందరికీ రైస్ మిల్లర్స్కి, తోటి ఫ్రెండ్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లా కార్యక్రమాలకి అందరూ బయటికి రావాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగా మిల్లర్స్ అందరూ ఈ రకంగా సంతోషంగా పొద్దున్నే వచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం అని తెలియపరిచి ఇలాంటి సంతోష వాతావరణాన్ని తీసుకురావటం కోసమే నా యొక్క ముఖ్య ఉద్దేశంగా చేసుకుంటూ అందులో భాగస్వాములు మీరు అందరూ కావాలా. మిల్లర్స్ అసోసియేషన్ అంటేనే మిర్యాలగూడకి ఒక గుండెకాయ లాంటి వాళ్ళు కాబట్టి మీరందరూ కరెక్ట్గా ఉంటే మిగతా ప్రజలకు కూడా కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, మిగతా కూడా ఆ ప్రతిఫలాలు అందాలనే ఉద్దేశంతోనే మీ అందరినీ ఏకతాటిపై తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాంను చేసుకుంటూ మీ అందరినీ మమేకం చేసుకుంటూ మీ అందరి కలయిక చేసుకుంటూ ఒక నిర్దిష్టమైన వాతావరణం ఏర్పడాలా, ఆ చెట్టు ఎలా పెరిగి ప్రతిఫలాలు అందిస్తాయో మన మిల్లర్స్ కూడా అలాగే ఐకమత్యంతో ఉండి ప్రతిఫలాలు అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన.
దారిలో ఉన్నా, బయలుదేరి నేను దారిలోనే ఉన్నా, బయలుదేరినా.
ఈ కార్యక్రమానికి రోజు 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 ఇంకా మంచిగా వాతావరణంలో తీసుకొస్తూ అందరూ బయటకు వచ్చి మిల్లర్స్ అందరూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు నిజంగా ప్రతి ఒక్క రైస్ మిల్లర్ని కానీ, ప్రతి ఒక్క మిల్లర్స్ బాడీని కానీ, ప్రజానాయకులు దీంట్లో పాల్గొంటున్నారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మనం అసలు ఈ కార్యక్రమం తీసుకుందే ఎండలు ఎక్కువ వస్తున్నాయి, మనకు కృష్ణానది దగ్గర ఉన్నా కానీ రాయి ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఆల్రెడీ ఎండాకాలంలోనే 43, 44, 45 డిగ్రీలు ఎండాకాలం జరుగుతుంది. అతి త్వరలో ఒక 6-7 నెలల్లో పవర్ ప్లాంట్ స్టార్ట్ అవుతుంది. దాని యొక్క 2-3 డిగ్రీ సెల్సియస్ కూడా మనకు పడుతుంది కాబట్టి దగ్గర దగ్గర 50 అబోవ్ దాటుతున్నాం కాబట్టి దయచేసి మనం ఈ చెట్లన్నీ నాటి మన ఈ వాతావరణాన్ని రాబోయే భవిష్యత్తు కాలానికి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈ కార్యక్రమం మీరు అందరూ భాగస్వామ్యందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే మనకు ఒక ముఖ్య విషయం ఏంటంటే రాబోయే రోజులలో అంటే ఇంకొక 2-3 నెలల్లోనే మనకు ధాన్యం వస్తుంది. ఎట్లా వాటర్ కూడా సఫిషియెంట్గా ఉంది. దగ్గర దగ్గర అందరూ పొలాలు నాటారు. 80 to 90% దగ్గర ధాన్యం బయటకు వస్తుంది. అందులో సన్న ఓట్లు ఎక్కువ వస్తున్నాయి, దొడ్డు బియ్యం కూడా తక్కువ ఉన్నాయి. మేము ఆల్రెడీ అగ్రికల్చర్ వాళ్ళని రాత్రి మీటింగ్ పెట్టి చెప్పిన ముందుగానే మనం ఇదివరకు వచ్చిన సమస్యలు ఏదున్నా కానీ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఎందుకంటే మనకు నల్గొండ జిల్లా మొత్తం మనకాడికే వస్తాయి. పాత నల్లగొండ జిల్లా మొత్తం ఎక్కువ పర్సెంట్ 70 to 80% మనకే వస్తాయి. కాబట్టి మనందరం దానికి మేలుకొని దాన్ని ఏ విధంగా అయితే అడ్డుకొని దాన్ని మనం ముందుకెళ్ళాలనేది కూడా రాత్రి అగ్రికల్చర్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి మనకి ప్యాడీ ఎక్కడెక్కడ వస్తుంది, ఏ రకమైన రిసెక్షన్ తీసుకోవాలని కూడా రాత్రి వాళ్ళతో మాట్లాడినాం. అతి త్వరలో అగ్రికల్చర్ వాళ్ళు, రైతులు, మిల్లర్స్ అందరు కలిసి కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేయాలని కూడా భావించిన నేను. ఎందుకనంటే మన మిల్లుల దగ్గర ట్రాక్టర్ లాగినాయి అని కానీ లేకపోతే ఇంకో రకమైన కంప్లైంట్ మిర్యాలగూడలో, ఎందుకంటే ఎక్కువ కేంద్రీకృతం అంతా మిర్యాలగూడ మీదే దృష్టి ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ కూడా మిర్యాలగూడ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఏషియాలోనే నెంబర్ 1 రైస్ మిల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి అందరి దృష్టి మిర్యాలగూడ మీదే ఉంటుంది. కాబట్టి ఆ దృష్టిని వాళ్ళని మరలించాలంటే మనందరం ఏకం కావాలా. ఎక్కడ ట్రాక్టర్ ఆగకుండా అగ్రికల్చర్ ఆఫీస్తో కానీ రైతులతో కానీ మిల్లర్తోని సమైక్యం చేసుకుంటూ ఎక్కడ ఎలాంటి రేటు విషయంలో కానీ బళ్ళు ఆగే విషయంలో కానీ అలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతోనే ముందుగానే మీ అందరికీ ఓ మేలుకొలుపుగా చెబుతున్నా. మన ఒక మిర్యాలగూడ ఐక్యతని చాటాలనే ఉద్దేశంతోనే నేను ఒక యజ్ఞం మొదలుపెట్టిన. ఈ యజ్ఞంలో మీరందరూ భాగస్వాములు అయ్యి ఈ యజ్ఞాన్ని సఫలీకృతం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎట్టి పరిస్థితులలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మనం కలిసిమెలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా ఇప్పుడు ఎలాగైతే మీరు అందరూ ఉంటున్నారో ఏ మిల్లర్కి వచ్చినా ఏ రైతుకు వచ్చినా కానీ మనందరం ఆడ నిలబడి కానీ చేస్తే మీ జోలు ఎవడు వచ్చేవాడు కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా మీ జోలు రాడు. దయచేసి.
ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ చెల్లెల భార్గవ్ గారికి, మరియు మా రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు ఉపాధ్యక్షులు రమేష్ గారికి, సహాయ కార్యదర్శి జయపాలమణి గారికి, జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌరవ శ్రీనివాస్ గారికి, సెక్రటరీ బాబు గారికి, మరియు రామలింగ గారికి, గూడూరు సర్పంచ్ శివప్రసాద్ గారికి అందరికీ ఆహ్వానం పలుకుతూ మా మిల్లర్స్ అందరితో అందరూ కూడా చాలా చూసిన చాలా చక్కగా వచ్చి ఈ కార్యక్రమం చాలా విజయం చేశారు. అందరికీ నాకు ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమం ఎన్నో మన మిల్లర్లు చేయాలని కోరుకుంటూ అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Audio Jungle. Audio Jungle.